కాసిపేట జూనియర్ కాలేజీలో సామాజిక చైతన్య వేదిక ఆధ్వర్యంలో స్వామి వివేకానంద 161 జయంతి కార్యక్రమం. మంచిర్యాల జిల్లా కాసిపేట మండల కేంద్రంలోని జూనియర్ కాలేజీలో జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా స్వామి వివేకానంద 161వ జయంతి కార్యక్రమం ఈరోజు సామాజిక చైతన్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహించారు. స్వామి వివేకానంద చిత్రపటానికి మొదట సామాజిక చైతన్య వేదిక నాయకులు, కాలేజీ ప్రిన్సిపల్, లెక్చరర్లు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సామాజిక చైతన్య వేదిక అధ్యక్షుడు పల్లె మల్లయ్య మాట్లాడుతూ, దేశ నిర్మాణానికి మూల స్తంభాల్లాంటి యువతరంలో స్ఫూర్తి నింపడానికి స్వామి వివేకానంద ఎంతో కృషి చేశాడన్నారు. డబ్బు లేనివాడు పేదవాడు కాదు, ఎలాంటి ఆశయం లేనివాడే నిజమైన పేదవాడు అంటూ వివేకానంద ఎన్నో ఉత్తేజకర ప్రసంగాలు చేశారన్నారు. సామాజిక చైతన్య వేదిక సలహాదారు మద్దినేని చిన్న భీమయ్య మాట్లాడుతూ, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి తెలియజేసిన స్వామి వివేకానంద జయంతిని భారత ప్రభుత్వం దేశవ్యాప్తంగా 1985 నుండి జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటున్నారని గుర్తు చేశారు. సామాజిక చైతన్య వేదిక ప్రధాన కార్యదర్శి కొమ్ముల బాపు మాట్లాడుతూ, కాలేజీ యువత స్వామి వివేకానంద జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని నడుచుకుంటే ఎంతో ఉన్నతంగా ఎదుగుతారని అన్నారు. కాలేజీ ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ఆంజనేయ ప్రసాద్, భౌతిక శాస్త్ర లెక్చరర్ రమేష్ వివేకానంద జీవితం గురించి విద్యార్థులకు వివరించారు. కాలేజీ ఆర్థిక శాస్త్ర లెక్చరర్ సత్యమ్మ వివేకానంద యువత చైతన్యం కోసం తెలియజేసిన సూక్తులను వివరించి వందన సమర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో కాలేజీ లెక్చరర్లు సురేష్, చంద్రశేఖర్, చిరంజీవి, రాజేశ్వరి, సుధారాణి, భాగ్య, నాగరాజు, విద్యార్థులు పాల్గొన్నారు.
స్వామి వివేకానంద జయంతి సందర్భంగా సామాజిక చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం మేము స్వామి వివేకానంద జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మీ దాంట్లో, అంటే మీ విద్యార్థుల లోపల కూడా స్వామి వివేకానంద గురించి ఎవరైనా మాట్లాడాల్సుకుంటే వచ్చి మాట్లాడాలి. ఎందుకంటే స్వామి వివేకానంద ఈ దేశానికి చేసిన సేవలు అసలు ఏంటిది అనే విషయాలను విద్యార్థులకు అవగాహన కల్పించేందుకే ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాం. కాబట్టి
985లో ఈ స్వామీజీ యువజనోత్సవం జరుపుకోవాలని ప్రభుత్వం ప్రకటించింది. చాలా సంతోషం, ఇన్ని రోజులకు వారు ప్రకటించినందుకు. 1863 సోమవారం రోజున ఉదయం 6 గంటలకు 33 నిమిషాల 33 సెకండ్లకు స్వామి వివేకానంద దత్తాత్రేయ భువనేశ్వరి దంపతులకు జన్మించాడు. ఎన్నో నోముల వ్రతంగా కాశీలో పుణ్యం చేసుకునేది వాళ్ళ తల్లి. అందుకే ప్రపంచ దేశాలకు ప్రఖ్యాత మహోన్నతుడు వివేకానంద. మరి అటువంటి మహానుభావుని చరిత్ర తెలుసుకోకపోవడం చాలా బాధాకరం పిల్లలకు. ఎందుకంటే కొంతమంది అనుకుంటారు, స్వామీజీ సన్యాసి కదా, అతని పుస్తకాలు చదివితే మనకేమవుతుంది, మనం కూడా సన్యాసం అవుతాం కావచ్చు, భగవద్గీత చదివితే మనం సన్యాసం అవుతాం కావచ్చు అని అనుకుంటారు. కానీ తప్పు. ఎన్నో కష్టాల కోర్చి ఫస్ట్ ధనవంతుడు వాళ్ళ తాత అయినా దీనస్థితికి చేరి చదువుకొని విద్యావంతుడై రామకృష్ణుల వారి పరమహంస వారికి శిష్యుడయ్యాడు. శిష్యుడైన తర్వాత ఆ రోజులలో బ్రిటిష్ ప్రభుత్వం 250 సంవత్సరాలు మన దేశాన్ని పట్టి పీడిస్తున్న రోజుల్లో మరి ఎవరు ఈ దేశాన్ని కాపాడేవారు, ఎవరు లేరా అని రామకృష్ణులు అనుకునే రోజుల్లో ఒక తేజోవంతుడై మన స్వామి వివేకానంద వారి శిష్యరికముడై తెలుసుకొని మహోన్నతంగా ప్రపంచ దేశాలన్నీ తిరిగి, డబ్బు లేకున్నా, గరీబైనా, ఎంత బీదాస్తుడైనా మనలో ఉన్న శక్తితోటి ఏదైనా సాధించవచ్చు అని నిరూపించాడు స్వామి వివేకానంద. లేవండి, మేల్కొనండి యువత అని ఒక ఆయన కంఠస్వరంతో ఆ పలుకులు వింటంటే దేశం దద్దరిల్లిపోయింది. అటువంటి స్వామి వివేకానంద మరి చిన్న వయసులోనే 39 సంవత్సరాల ఇలా అంటే చదవాలి, మీ తండ్రులకు చదవరాకపోతే చదివించాలి, జ్ఞానంగా మెలగాలి, తప్పుదారిలో పోవద్దు, తప్పు దోస్తాన పట్టద్దు, చెడు దోస్తాన పట్టద్దు.
మీరు తల్లిదండ్రుల గౌరవాన్ని కాపాడాలి, ఉపాధ్యాయులు చెప్పిన దాన్ని కాపాడాలి, దేశ భవిష్యత్తును కాపాడాలి. ఇదంతా మీ చేతుల్లోనే ఉన్నది. ఎటువంటి మస్తు చెప్తారా ఏమన్నా అని అనుకోవద్దు, చాలా తప్పు. ఎందుకంటే మీరు చిన్న పిల్లలు, జీవితం అంతా, దేశం అంతా, భవిష్యత్ అంతా మీ చేతుల్లోనే ఉన్నది. చాలామంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు, మనమేనా అనుకోవద్దు. అందరిలో మనం ఉండాలి, అందులో మనం ఉండాలి.
1863 ఈ జనవరి 12న మరి కలకత్తాలో జన్మించడం జరిగింది. ఆ చిన్నతనం నుంచి ఆయన తండ్రి న్యాయవాదిగా ఉన్నాడు కాబట్టి, ఆమె తల్లి కూడా అప్పటికే ఉన్నత చదువులు చదువుకొని ఉన్నది కాబట్టి, చాలా ఆ చిన్నతనం నుంచి ఆయనకు మహాభారతం, రామాయణం, పురాణాలు, వేదాలు, శాస్త్రాలు అన్నీ కూడా ఆ తల్లి మరి చిన్నతనం నుంచి బోధన చేసింది, జ్ఞానాన్ని అందించింది. మరి ఆయన కూడా చాలా చురుకుదనమైన వ్యక్తి, పట్టుదల అయిన వ్యక్తి. చిన్నతనం నుంచి ధ్యానంలో నిమగ్నమయ్యి అనేకమైనటువంటి జ్ఞాపక శక్తిని మరి పెంపొందించుకున్నాడు. ఏదైనా గిట్లా పుస్తకాన్ని మనము దాన్ని పూర్తిగా చదివితే కానీ మనకు మెదడులోకి ఎక్కది. మరి ఆయన ఒక మొదటి పేజీ చూస్తే చాలు, ఆఖరి పేజీ చూస్తే ఆ పుస్తకంలో ఏమున్నది అనేది కూడా మొత్తానికి అవగాహన చేసుకొని మరి చెప్పే మరి అంత గొప్ప మహనీయుడు వివేకానంద స్వామి. ఆయన మరి ఎన్నో మరి ఆటలలో మరి మల్ల యుద్ధం కానీ, కరాటే కానీ, కట్టెసాము కానీ, ఇట్లాంటి మరి అనేకమైనటువంటి మరి ఆటల క్రీడలలో కూడా చాలా ఫుట్బాల్ కానీ, వాలీబాల్ కానీ ఇట్లాంటి ఆటలలో పాల్గొన్నాడు. అన్ని ఆటలలో విజయం సాధించిండు. ఈ చదువులో కూడా మరి చాలా జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. మరి ఆ జ్ఞానము తనతోటే మరి కాకుండా ఈ సమాజానికి అందించాలని చెప్పి ఆయన అనేకమైనటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు, మరి అట్లాగే మన అప్పటికే ఇక్కడ 200 సంవత్సరాల నుంచి ఆంగ్లేయుల పరిపాలన, పాశ్చాత్య సంస్కృతి అవన్నీ మన భారతదేశానికి మరి రుద్దుతున్న క్రమంలో ఆయన ఈ భారతీయులు బానిసలు, వీళ్ళకి ఏం తెలియదనే, మరి ఆంగ్లేయులు వీళ్ళకు తెలివి లేదు అనే మాటలు మరి విన్న తర్వాత మన భారతదేశ గొప్పతనం, మన భారతదేశ గౌరవం ఇవన్నీ కూడా మరి ఇక్కడ కాకుండా మరి షికాగో దేశం పోయి అక్కడ మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు, మన కట్టు బొట్టు ఇవన్నీ కూడా, మన వేదాలు ఇవన్నీ కూడా అక్కడ మనం ముందుకెళ్ళగలుగుతాం. కాబట్టి యువత అన్ని రంగాల్లో ముందుకు రావాలి. విద్యలో కానీ, ఇంకా ఉద్యోగాలలో కానీ, ఏదైనా పోటీ పరీక్షలలో అవలీలగా మనము సాధించే విధంగా జ్ఞానాన్ని సంపాదించి మనము ముందుకెళ్ళవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కళ్ళ ముందు గదలాడే జెండల ఒక్కసారి గమనించు. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కళ్ళ ముందు కనబడే జెండల ఒక్కసారి గమనించు. ఏండ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు. కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెను కదిలించేలా అడుగేసై ఓ యోధునిలా. పేదోళ్ళ కల నిజమయ్యేలా కదలాలి ఈ నేల. ఖద్దరు బట్టలు కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే, ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే. అభివృద్ధి చేయ పొడిచే పొద్దై యువకులు రాజ్యం ఏలాలే. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కళ్ళ ముందు కనబడే జెండల ఒక్కసారి గమనించు. పరిపాలన చేతుల బట్టి నువ్వు ప్రజల జెండా ఎగిరేయి, జనముల జెండను బట్టి వేల బ్రతుకుల వెలుగులు నింపేయి. సబ్బండ వర్ణాల కొరకై కదలాలి ప్రజల ప్రతినిధివై, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడయ్యి, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడయ్యి. యువకులు రాజకీయాలను చేతబట్టి సరికొత్త చరిత్ర ముద్రించేయి. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కళ్ళ ముందు గదలాడే జెండల ఒక్కసారి గమనించు. ఏండ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు.
చాలా చక్కని పాట వినిపించారు మనకు. పాట అర్థమైందా? యువత రాజకీయాల్లోకి రావాలని చెప్తుంది మనకు. మంచి పాట పాడారు. ఇప్పుడు
స్వామి వివేకానంద హిందూ మత ప్రచారంతో పాటు యువత కోసం ఎక్కువ చేసింది. ఎందుకంటే నేటి యువతరమే ఈ దేశానికి పట్టుకొమ్మలని, యువత బాగుంటేనే ఈ దేశం అభివృద్ధి పథంలో పయనిస్తుందని చెప్పి ఎన్నో రకాల ఆయన సూక్తులు కానీ ఆయన యొక్క ప్రచారం కానీ యువతరం మీద ఉంది. కానీ మన యువత ఈరోజు దాదాపు ఆయన 150, 200 సంవత్సరాలు జరిగిపోయినా కానీ యువత ఇంకా నిరాసక్తతలోనే తెలుసుకునే క్రమంలో తెలుసుకోకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈరోజు దేశంలో, ప్రపంచంలోనే మన దేశ యువత ఎక్కువ శాతం సగటున, కానీ యువత స్కిల్స్ అవన్నీ లేకపోవడం వల్ల మనం చాలా దేశాల్లో వెనుకబడిపోతున్నాం అనేది ఒకటి కారణం. కాబట్టి ఈ యువకులు, ముఖ్యంగా యువతి యువకులు, ఈ కాలేజీ నుండి వచ్చే వాళ్ళందరూ కూడా చాలా జ్ఞానాన్ని తెలుసుకునే విధంగా ఉండాలి. ఇప్పుడు స్వామి వివేకానంద గురించి మాట్లాడమని అంటే ఎవరికి అసలు కొందరికైతే తెలియని విషయాలు ఉన్నాయి. ఇది బాధాకరం. ఎందుకంటే ప్రతి ఈ జాతీయ నాయకుల ఈ జన్మదిన సందర్భంగా వాళ్ళు ఈ దేశానికి చేసిన సేవలు, వాళ్ళు అసలు వాళ్ళ త్యాగాలు అనేది మనం తప్పనిసరి తెలుసుకోవాలి. అప్పుడే మన యొక్క జీవితంలో కూడా మనం సక్సెస్ కాగలుగుతాం. వాళ్ళ కోసం ఏం తెలియకుండా ఏదో మొక్కుబడిగా వీళ్ళు వచ్చిండ్రు. అసలు వివేకానంద అసలు 39 సంవత్సరాలే అతను జీవించింది, కానీ ప్రపంచంలోనే ఒక పెద్ద ఒక మంచి నాయకుడిగా ఎదిగి ప్రపంచాన్ని ఒక ప్రభావితం చేసిన వ్యక్తి వివేకానంద. ఆ వివేకానంద సూక్తులు వింటే చాలు మీ లోపల ఎంతో ఉత్తేజం కలుగుతుంది. ఆ యొక్క అతను చెప్తాడు, డబ్బు లేనివాడు పేదవాడు కాదు, ఏ ఆశయం లేకుండా తిరిగేవాడే పేదవాడు అంటాడు. చాలామంది మన పేదవాళ్ళం పేదవాళ్ళు ఎవరు కాదు, ఎలాంటి ఆశయము ఎలాంటి లక్ష్యం లేకుండా తిరిగేవాడే నిజమైన పేదవాడు అంటాడు. కాబట్టి అది చూడాలి మనం. ఒక లక్ష్యం కోసం చెప్తాడు అసలు. ప్రతి ఒక్కరు ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి, దాన్నే జీవిత లక్ష్యంగా చూడండి, అదే దాన్నే ధ్యానించండి, దాన్నే శ్వాసించండి, అదే నీ విజయ మార్గం అంటాడు. మనకు ఒక లక్ష్యం లేని జీవితం. మనం చాలామంది ఏంటంటే మనకు ఒక లక్ష్యం అంటూ ఉండదు. మనం చాలా ఈ సక్సెస్కు అన్సక్సెస్కు తేడా ఇదే. మనం సక్సెస్ కావాలంటే మనకు లక్ష్యం లేకుండా ఏదో గుడ్డిగా పోవడం వల్లనే. కాబట్టి ఇలాంటి మహనీయుల జీవిత చరిత్రలు, వాళ్ళు సాధించిన ప్రగతిని, వాళ్ళు చేసినవి కూడా మనం తెలుసుకోవాలి. ఈ దేశానికి పట్టుబొమ్మలు. కానీ రోజు రోజుకి ఏంటంటే ఒక ప్రభుత్వ విధానాలు కానీ, మన లోపల ఉన్నటువంటి ఒక యువతను పక్కదారి పట్టించే సాధనాల వల్ల కానీ మనం అసలు సరైన మార్గాన పోకుండా మన కుటుంబానికి, సమాజానికి మనం ఎంతో నష్టాన్ని కలిగిస్తున్నాం. కాబట్టి ఇప్పటి నుండైనా మన తరం ఈ మన వివేకానంద జయంతి సందర్భంగా ఒక లక్ష్యాన్ని పెట్టుకొని మన కుటుంబానికి, మన సమాజానికి, దేశానికి పేరు తెచ్చే తీరుగా ఆలోచించి చదువుకోవాలని, అందరూ జీవితంలో సక్సెస్ కావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
స్వామి వివేకానంద గురించి మనకు చాలా చక్కగా వివరించడం జరిగింది. మీరు కూడా కనీసం ఇంటికి వెళ్ళిన తర్వాత యూట్యూబ్లో కూడా వస్తారా చరిత్ర, స్వామి వివేకానంద చరిత్ర అని. ఇప్పుడు ఎవరి జయంతి రోజు వాళ్ళ చరిత్రను వినండి ఒకసారి. గాంధీ జయంతి రోజు గాంధీ గారి గురించి, నెహ్రూ జయంతి రోజు నెహ్రూ గారి గురించి. సెల్ ఊరికే ఓన్లీ టైంపాస్ కాకుండా కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేయడానికి కూడా ఉపయోగించండి అప్పుడప్పుడు. అర్థమైందా? ఈ సందర్భంగా ఈరోజు అన్న కొంచెం చరిత్ర చూడండి ఆయన. అంటే చరిత్ర కరెక్ట్గా అర్థం చేసుకుంటే మీరు ఆయన్నే స్ఫూర్తిగా తీసుకుంటారు కదా. మీరు డీవియేట్ కావడానికి మన మనసు అనేది అంగీకరించదు కదా. అర్థమైందా? సో ఓట్ ఆఫ్ thanks చెప్పవలసింది ఎకనామిక్స్ మేడం గారిని రావాల్సింది కోరుతున్నాను.
దినం సందర్భంగా యువజనోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఎందుకు ఈ 150 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ వివేకానంద గురించి మనం తెలుసుకోవాలి అని అంటే, తను బ్రతికున్నది కొన్ని సంవత్సరాలే అయినా కూడా దాదాపుగా మన భారతదేశం యొక్క సంస్కృతి సంప్రదాయాలను ప్రపంచంలోని చాలా దేశాలకు విస్తరింపజేసేలా వెళ్ళి మన యొక్క గొప్పతనాన్ని గురించి తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా యువజనులను, యువతీ యువకులకు చాలా మోటివేషనల్ కోట్స్ ఇవ్వడం జరిగింది. ఆ విషయాలను కనుక మీరు చదివినట్లయితే మీలో ఎంతో ఉత్సాహం ఉరకలేసి ఎన్నో విజయాలను సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాదాపుగా ఈ స్వామి వివేకానంద ఇచ్చినటువంటి ఎన్నో సూక్తులను మీరు తెలుసుకున్నట్లయితే మీరు సాధించాల్సినటువంటి ఎన్నో లక్ష్యాలను త్వరితగతిన చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి, తను చనిపోయి 150 సంవత్సరాలకి ఎక్కువైనా కూడా ప్రతిరోజు ప్రతి కళాశాలలో కానీ స్కూల్స్లో కానీ ఇప్పటికీ కూడా ఆ వివేకానంద ఇచ్చినటువంటి సూక్తులను రోజొక సూక్తిని ప్రతి స్కూల్స్లో కూడా అందరూ ప్రతిరోజు తెలియజేసుకోవడం జరుగుతుంది. చూడు, తను మరణించి ఇన్ని రోజులు అయినప్పటికీ కూడా తను తెలియజేసినటువంటి గొప్ప విషయాలను ఇప్పటికీ కూడా మనం గుర్తుకు చేసుకుంటున్నాం. ఎందుకు గుర్తు చేసుకుంటున్నాము అని అంటే చాలా ఉత్తేజితమైనటువంటి సూక్తులు స్వామి వివేకానంద సూక్తులు. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు వీలైనప్పుడు ఈ సూక్తులను మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. తెలుసుకొని వాటిని ఫాలో అవ్వడానికి కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకి ధన్యవాదాలు. చాలా చక్కని అవకాశాన్ని, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. Thank you.